ఇక హైడ్రా కమిషనర్ పై బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్బరుద్దీన్ కాలేజ్ జోలికెళ్తే అన్యాయం ఎలా అవుతుందని ప్రశ్నించారు. ఓ ప్రభుత్వ అధికారి అయిన కమిషనర్ పార్టీకి కొమ్ము కాసేలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇది కమిషనర్ నిర్ణయమా ప్రభుత్వ నిర్ణయమా అన్నది స్పష్టం చేయాలన్నారు. ఇక అక్బరుద్దీన్ కు కొమ్ములేమైనా ఉన్నాయా అని ప్రశ్నించారు. పేదల గుడిసెలను కూల్చినప్పుడు అన్యాయం అన్నది గుర్తుకు రాలేదా అని మండిపడ్డారు. ఓటు బ్యాంక్ రాజకీయాల్లో భాగంగానే ఇదంతా జరుగుతోందని బండి సంజయ్ విమర్శించారు.
సార్ ఒకసారి ఇక్కడ. అన్న ఒక్కసారి ఒక్కసారి.
కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసిండు ఆయన. ఎందుకంటే అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాలను దాని జోలి పోరట, జోలి పోతే అన్యాయం జరుగుతుందట. పాపం వీళ్ళకి ఏం అన్యాయం గుర్తొచ్చిందో వీళ్ళకి ఏం తెలిసిందో మనకు అర్థం కాదు. ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మరి ఈ అధికారి ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఆయన అది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు అక్బరుద్దీన్కు కొమ్ములున్నాయా ఏమన్నా? ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్షన్ వాళ్ళకు? వాళ్ళ మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు శిఖములు ఆ ప్రాంతంలో తెలియక కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇళ్లను కూల్చేసినటువంటి హైడ్రా అధికారులు ఈ తెలంగాణలోని Congress పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు, వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు, వాళ్ళ విలువ లేదు. ఇక వాళ్ళేమో కూల్స్తారట, వాళ్ళకు నష్టం జరగదట, వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు. ఈ Congress పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట. దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఒకటి ఉంది. అది ఇది నేను చెప్పింది కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టం చేసింది. చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పండి అన్న.